రేషన్ మాఫియా పేరు చెప్పగానే ఆచంట రెడ్డి గారి పేరైతే మనకైతే గుర్తొస్తుంది, ముందు కోవలో ఉంటుంది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆచంటకు చెందిన ఈ రెడ్డి గారు రేషన్ మాఫియా డాన్గా చక్రం తిప్పి కోట్లాది రూపాయలు కూడా సంపాదించుకున్న సంగతి మనకు తెలిసిందే. ఇదే రెడ్డి గారికి అప్పట్లో ఒక మాజీ మంత్రి వెనకుండి కోట్లాది రూపాయలు సంపాదించుకునేలా చేశాడని కూడా అప్పట్లో చెప్పుకునేవారు. అలాగే ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారినా రెడ్డి గారి మాఫియా మాత్రం మారలేదు. ఎప్పటిలాగే ఈ రేషన్ మాఫియా ఆచంట డాన్ రెడ్డి గారు అయితే ఆ మాఫియా కొనసాగిస్తూనే ఉన్నారు. పగలు పెనుగొండలో చేస్తారు, రాత్రికి మాత్రం మల్లిపూడిలో వ్యాపారం చేస్తారు. అలాగే ఒక 8 వాహనాలు, ఇంచుమించుగా 8 వాహనాలు కూడా, 3 టన్నులు పట్టే 8 వాహనాలు కూడా ఆయన కనుసన్నల్లో నడుస్తాయి. ఉదయం పెనుగొండ నుంచి 8 ట్రిప్పులు కాకినాడ కావచ్చు, రావులపాలెం కావచ్చు, మండపేట కావచ్చు వెళ్తూ ఉంటాయి. సాయంత్రం అయ్యేసరికి మల్లిపూడి చేరుకుంటాయి. మల్లిపూడి నుంచి అలాగే సిద్ధాంతం మీదుగా రావులపాలెం, మండపేట తదితర ప్రాంతాలు, కాకినాడ కావచ్చు, ఇవన్నీ కూడా చేరుకుంటాయి. ఇంచుమించుగా ఈ ఆచంటకు చెందిన రైస్ మాఫియా డాన్ రెడ్డి గారైతే రోజుకి ఇతని సంపాదన ఎంతో మీకు తెలుసా? సుమారు 1,00,000 రూపాయలు పైమాటేనంట. అంటే 15 రోజులకు గాను 15 లక్షల పైమాటే. అంటే ఈ రేషన్ మాఫియా రెడ్డి గారు ఎంత సంపాదిస్తున్నారో మీకు తెలుసా? 15 రోజులు ఇతను 15 లక్షల రూపాయలు పైమాటే సంపాదిస్తున్నాడని మనకైతే సమాచారం అందుతుంది. ఇప్పటికైనా అధికారులు అక్కడున్న డీటీ కావచ్చు, civil supply అధికారులు కావచ్చు, అలాగే విజిలెన్స్ సిఐ గారు కావచ్చు, విజిలెన్స్ ఎస్ఐ కావచ్చు, విజిలెన్స్ కానిస్టేబుల్ కావచ్చు, విజిలెన్స్ డిఎస్పి కావచ్చు, విజిలెన్స్ ఎస్పీ కావచ్చు, వీళ్ళంతా కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఎందుకు వ్యవహరిస్తున్నారు? ఇది పెద్ద క్వశ్చన్ అని నేనంటలేదు, ప్రజలంతా కూడా చెప్తున్నారు. ఎందుకంటే వీరంతా కూడా ఆమ్యామ్యాలకు ఆశపడ్డారా? ఆశపడితేనే కదా ఇదంతా జరుగుతుందని అక్కడ చుట్టుపక్కల ప్రజలు చెప్తున్నారు. నిజంగా కూడా వీరు ఆమ్యామ్యాలకు ఆశపడకపోతే ఆ రేషన్ మాఫియా రెడ్డి గారు ఆయన ఎక్కడ వ్యాపారం చేస్తున్నారో ఈ సివిల్ సప్లైకి కానీ అలాగే విజిలెన్స్ అధికారులు కానీ తెలియదంటారా? తెలిసే పక్క నుంచి పోతున్నారంటారా? ఎప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి ఎవరైతే రేషన్ మాఫియా డాన్ ఆచంట రెడ్డి గారు ఆటలు కట్టించాలని పీడీ యాక్ట్ తెరిచి ఈ రెడ్డి గారి మీద కఠినమైన చర్యలు తీసుకుని పీడీ యాక్ట్ కేసులు తెరవాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. అలాగే ఈ రెడ్డి గారి మీద వరుస కథనాలు ఈ రోజైతే పార్ట్ 1 ఇస్తున్నాం. ఈ రెడ్డి గారిపై కఠిన చర్యలు అధికారులు తీసుకునే వరకు కూడా ఈ Right9 Media పార్టులు పార్టులుగా రెడ్డి గారి జీవిత కథ ప్రసరిస్తూనే ఉంటుంది, ప్రసారం చేస్తూనే ఉంటుంది అని కూడా మీకు చెప్తున్నాను. చూస్తూనే ఉండి మీ అభిమాన ఛానల్ Right9 Media.